ద్వాదశ రాశుల వారందరికీ మంచి శుభ ఫలితాలు అందుకోవడం కోసం రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారు ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాల కోసం అహర్నిశలు శ్రమించవలసి ఉంటుంది. ఎంతో శ్రమిస్తే తప్ప మంచి ఫలితాలు కనిపించవు. వృత్తిరీత్యా కీలకమైన మార్పులు కలుగుతాయి. విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నాలు బాగుంటాయి. విదేశాలలో వ్యాపారం చేయాలన్న ఆలోచనలు ముమ్మరం అవుతాయి. కుటీర పరిశ్రమల వారికి, చిన్న చిన్న వ్యాపారస్తులకి, చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం నుండి సహకారం కూడా లభిస్తుంది. స్వగృహం లేదా స్థలం కోసం ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. గృహ నిర్మాణ ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. లీజులు, లైసెన్స్లు, టెండర్లు మీ పేరు మీద చేసే ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి. ఇతరుల పేరు మీద మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈఎన్టి, బ్లాడర్, డయాబెటీస్ కు సంబంధించినటువంటి అనారోగ్యాలతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. దైవానుగ్రహంతో కొన్ని మంచి ఫలితాలను సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన, దైవ కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనలు మరింతగా పెరుగుతాయి. తీర్థయాత్రలు, విహార యాత్రలు కుటుంబ సమేతంగా చేయగలుగుతారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. బంధుమిత్రులతో చర్చలు, సమావేశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మీకు రావాల్సినటువంటి బాకీల గురించి గల ప్రస్తావన ఎవ్వరికి నచ్చకపోవచ్చు. ఏదో ఒక విషయంతో మాట దాటివేసి వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు. ఏదో ఒక విషయంతో మాట దాటేసే వాళ్లే ఎక్కువగా ఉంటారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. ఉన్నత విద్య వైద్య విద్య, ప్రభుత్వ ఉద్యోగం కోసం రాసే పరీక్షల్లో విజయం సాధిస్తారు. స్నేహితుల ద్వారా నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. లిఖితపూర్వకమైనటువంటి పత్రాల పట్ల ఖచ్చితమైనటువంటి శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. చదువుకునే వారికి జ్ఞాపక శక్తి మందగిస్తుంది. చదువు రీత్యా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. తగు జాగ్రత్తలు అవసరం. ఎంతో క్రమశిక్షణ ఉంటేనే వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, చదువుకునే వాళ్ళకి కావచ్చు, కుటుంబ బరువుని మోస్తున్న వాళ్ళకి, ఇంట్లో మహిళలకు కూడా చాలా క్రమశిక్షణ అనేది ఉండాలి. ఈ విషయంలో మాత్రం ఎవరు ఎక్కువ కాదు, తక్కువ కాదు. రాబోయే మూడు నెలల్లో శని meenarasiలోకి రాబోతున్నారు. ఈయనకు కావాల్సిందల్లా ఒకే ఒక్క క్వాలిటీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది మాత్రం కొట్టొచ్చినట్టు, కంటికి కనిపించేటట్టు, పది మందికి వినిపించేటట్టు ఈ క్రమశిక్షణ అనేది మనకి ఉన్నట్లయితే అన్ని విధాలుగా మనకి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. క్రమశిక్షణ లేక చదువుని పక్కన పెట్టిన వాళ్ళకి, వృత్తిరీత్యా అధికారులని, ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళని నిందించే వాళ్ళకి, కుటుంబ బరువు బాధ్యతలు, పోషణ నేను చూసుకుంటున్నాను, నా పట్ల ఎవరికి గౌరవం లేదని ఇంట్లో వాళ్ళని తిట్టే వాళ్ళకి, వ్యాపారంలో శ్రద్ధ చూపించకుండా పక్కన వాళ్ళకి పనప్ప చెప్పి నిద్రపోయే వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఏడాదే కాదు రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా బాగుండదు. ఈ విషయంలో మార్పులు తీసుకురావాలి. ఇది గ్రహించి మెలగగలిగితే అన్ని విధాలుగా శుభ ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కేవలం క్రమశిక్షణతోనే ఈ రాజయోగాన్ని మీరు అనుభవించగలుగుతారు, ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. విదేశీ ప్రయత్నాలు కావచ్చు, విదేశాలలో వ్యాపారాలు కావచ్చు, ఇతరితర ఏ వ్యవహారాలైనా టైం టు టైం అనుకున్న టైంకి ఖచ్చితంగా ఆ పద్ధతి ప్రకారంగా చేసుకుంటే ముమ్మాటికి విజయం మీరు అందుకుంటారు. మీ దగ్గర ఒక పది మంది చేరటము, మీరు పది మందికి కాదు వంద మందికి ఆ వ్యాపారాన్ని విస్తరింపజేసే విధంగా మీ పేరు, పలుకుబడి, స్థాయి మరింతగా పెరుగుతుంది. ఈ అదృష్టాన్ని మాత్రం కాలదన్నుకోవద్దు. బద్ధకం, నీరసం, కోపం ఇవి ఛేదించగలిగితేనే మీరు విజయాన్ని సాధించగలుగుతారు. పదే పదే ఈ మాట చెప్తున్నాను, ఇది కాస్తంత గ్రహించండి. దీనిలోనే మర్మమంతా ఉంది, ఇది గ్రహించి మెలగండి. ఈ meenarasi వారికి ఈ సంవత్సరం కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు.